స్వచ్ఛ శ్రీ సత్యసాయి జిల్లాగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ పిలుపునిచ్చారు. శనివారం పుట్టపర్తి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్థానిక సత్యమ్మ గుడి సమీపంలో ఉన్న హనుమాన్ సర్కిల్ వద్ద జిల్లా కలెక్టర్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ సత్యమ్మ గుడి, హనుమాన్ సర్కిల్, మున్సిపల్ కార్యాలయం మీదుగా చిత్రావతి రోడ్ సర్కిల్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ మాట్లాడుతూ జిల్లాను స్వచ్ఛ శ్రీ సత్యసాయి జిల్లాగా తీర్చిదిద్దాలని ప్రతి ఒక్కరూ తమ ఇంటి పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయించాలి అని అన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంలో భాగంగా మానవహారంగా ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరూ పరిశుభ్రతను పాటించాలి అని, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలి అని జిల్లా కలెక్టర్ అందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో పుట్టపర్తి ఆర్డీఓ సువర్ణ, మున్సిపల్ కమిషనర్ క్రాంతి కుమార్, పశుసంవర్ధక శాఖ జేడీ డాక్టర్ సుభాదాసు, సాంఘిక సంక్షేమ శాఖ డిడి రెడ్డి బాలాజీ, గిరిజన సంక్షేమ శాఖ అధికారి మోహన్ రామ్, పుట్టపర్తి తహసీల్దార్ కళ్యాణ్ చక్రవర్తి, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిషేధించడమైనది. ప్రేమలకు ఇల్లు కట్టకు, ప్లాస్టిక్ సంచులు వాడద్దు, పూర్తిగా నిషేధించడమైనది. ప్లాస్టిక్ కవర్లు వినియోగించరాదు. పరిసరాలు పచ్చగా, మన జీవితాలు చక్కగా. పరిసరాలు పరిశుభ్రం, రోగాలకు ఉన్నటువంటి వ్యాపారస్తులకు మరియు వినియోగదారులకు తెలియజేయడమైన ఆగస్టు పదహైదు నుంచి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పూర్తిగా నిషేధించడం.
అందరికీ నమస్తే. నమస్కారం. ఈ- ఈనాటి సాసా కార్యక్రమంలో స్వచ్ఛ
ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు ఈరోజు పరిశుభ్రత శుభ్రపరచడంలో సహాయం చేస్తూ నుండి నా తోటి వారికి కూడా వర్షాకాలంలో కలిగే మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చి తగు జాగ్రత్తలు పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. స్వర్ణ పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా సాధించే సంకల్పానికి కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి శుభ్రపరచడంలో శుభ్రత గురించి నేను స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛ.